అంటే ఈశ్వరుడన్నా, గురువన్నా, ఆత్మన్నా, చైతన్యం అన్నా, అనుగ్రహం, అరుள் అనుగ్రహం అన్నా ఒకటే. మిగతా మనం సంపాదించినా సంపాదించకపోయినా అరుణుడు ఆయన అనుగ్రహం సంపాదించాలి. ఆయన అనుగ్రహం సంపాదించడానికే మన మాట, మన చేత, మన మన భావన, మన తలంపు, మన మాట, మన చేత తదనుగుణంగా ఉండాలి. ఎలా ఉండాలి? అనుగ్రహ సంపాదన నిమిత్తమై ఉండాలి. అరువులు సంపాదించాలంటారు. అరువుడు అంటే అనుగ్రహం సంపాదించాలి. భగవాన్ ఏమంటున్నారంటే దేవుడన్నా, అనుగ్రహం అన్నా, గురువు అన్నా, ఈశ్వరుడన్నా, బ్రహ్మం అన్నా అన్ని ఒకటి, అన్ని పర్యాయ, అన్ని పేర్లు మార్పు, ఇవన్నీ పేర్లు తేడా. కానీ ఈశ్వరుడన్నా, భగవంతుడన్నా, అనుగ్రహం అన్నా, గురువు అన్నా, జ్ఞానం అన్నా అన్నీ ఒకటే. ఏదైతే సత్యమో అదే నిత్యం, ఏదైతే నిత్యమో అదే సత్యం. సత్యము కానిది ఏది నిత్యంగా ఉండదు. సత్యము కానిది ఈ దేహం సత్యము కాదు, అంచేది నిత్యంగా ఉండదు. మనస్సు కూడా సత్యం కాదు, అంచేది నిత్యంగా ఉండదు. ఇంద్రియ విషయాలు కూడా సత్యం కాదు, అంచేది నిత్యంగా ఉండవు. ఏదైతే సత్యము కాదు అది నిత్యంగా కూడా ఉండదు.